కాదు ఏంటి మరి సాంబార్ చాలా చిక్కగా చేసినట్టున్నావు? ఏంటి సాంబార్ అనేది రసమా? సాంబార్ రసమా అమ్మా ఇది? కలిపి తీయట్లేదా? పిల్లలకు పెట్టే శుభ్రంగా పెట్టాలి. రైస్ ఎలా ఉంది?
రైస్ కొత్తవి వచ్చాయండి కొద్దిగా. కొత్త బియ్యం అండి, కొత్తవి.
ఈ బియ్యమే వస్తున్నాయా?
గొడవ నుంచి, నక్కపల్లి గొడవ నుంచి తీసుకొస్తాం
మరి మధ్యాహ్నం భోజనాలు కూడా ఇవే కదా ఇస్తారు.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం బియ్యం నేను చూశాను నాకు పాయకరావుపేటలో.
మనకి కేజీబీవీస్ అన్నిటికీ నక్కపల్లి నుంచి వస్తుంది మేడం, గొడవ నుంచి.
సాంబార్ ఏంటమ్మా? మరి ఇక్కడ కూర్చున్నావే, ఎవరు వండేది ఎవరు? ఇదే సాంబారా? మీరేం జేబులో తీసి పెడుతున్నారా? ఒకసారి చూడు, నువ్వే చూడు ఒకసారి, ఇది సాంబారేనా ఇది? మీరు చూసుకోవాలమ్మా, చూసుకోకపోతే ఎలా అవుతుంది? ఎలా ఏది పడితే వాళ్ళు పెట్టేస్తే ఏది పడితే తినేస్తే ఏమో పరిస్థితి ఏంటి అసలు? ఈ రైస్ లోకి ఈ సాంబారు ఏమిటో. ఈ పిల్లలు అలాగే ఉన్నారు. ఏమైందరా అంటే వీళ్ళు చెప్పట్లే. రేపు నుంచి తినగా పెట్టు, మళ్ళీ ఇంకొక రోజు సర్ప్రైజ్ గా ఏదో రోజు విజిట్ వస్తాం. ఇంకా అదే పరిస్థితిలో ఉంటే కనుక వెళ్ళిపో, వేరే వాళ్ళు చదువు వండించుకుంటా. అర్థమవుతుందా? ఇలా అంటే ఇంతకన్నా కరెక్ట్గా తింటలేదు అనమాట మీకు. మరి నేను తిన్నాను, నాకు నచ్చింది.
అలవాటు అయిపోయింది.
అది కరెక్ట్. అలవాటు అయిపోయింది అలా తినడం మీకు. అది మీకు విషయం కాదు. ఎందుకంటే నా పిల్లలైనా మీరైనా ఒకటేనా, అర్థమైందా? అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అలాగే కనుక నాకు కనిపిస్తే నిర్దాక్షిణ్యంగా పంపించేసి వేరే కొత్త పెట్టు. దాన్ని బట్టి మీరే చెప్పండి శుభ్రంగా ఉండమని.
Okay ma'am.
మీరు చెప్పండి, ఎందుకంటే మీ గురించి ఇది గవర్నమెంట్ ఇస్తున్న సొమ్ము. మీకు ప్రాపర్ ఫుడ్ కావాలి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఎదిగే వయసులో ప్రాపర్ కనుక న్యూట్రిషన్స్ లేకపోతే మీరు రేపు పొద్దున చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అందుకు పర్టికులర్గా ఈ టైంలో నేను వచ్చాను. ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఈ టైంలో రావడానికి కారణం ఏంటంటే మీరు భోజనం చేస్తారు, అసలు భోజనం ఎలా ఉంది ఏంటి అని.